ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఇది ఎక్స్పీరియన్స్ అయ్యారా? మన గంటలు గంటలు కూర్చొని ఇలాంటివి ఎన్నో నోట్స్లు మనం ప్రిపేర్ చేస్తాం, ఈవెన్ హైలైట్ చేసుకున్నాం ప్రతి పాయింట్ కూడా. బట్ ఒక వన్ వీక్ తర్వాత మనం అదే నోట్స్ ఓపెన్ చేస్తే, అరే నిజంగా ఈ నోట్స్ అంతా నేనే ప్రిపేర్ చేశానా, లేదా నాకు ఎందుకు గుర్తు రావట్లేదు, నేను మరీ అంత డంబా, నాకు ఎందుకు అర్థం కావట్లేదు ప్రతిదీ కూడా, అరే ఏంటిది అని చెప్పి మనం ఏడుస్తాం. అంటే ఏదో స్టమక్లో సింక్ అవుతున్నట్టు, అరే నా వల్ల కాదురా అని చెప్పి బుక్ పక్కన పెట్టేసి పడుకుంటాం. అసలు దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి? మనం స్కూల్లో, కాలేజ్లో, ఇంటర్ వరకు బాగానే ఉండేటోళ్ళం. ఈ గ్రాడ్యుయేషన్ టైంకి వచ్చేసరికి మనం ఎందుకు బుక్ ఓపెన్ చేయగానే మనకి గుర్తు రావట్లేదు? అసలు దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి? ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ ఈ ప్రాబ్లమ్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసా. Let's get into our video. ఇప్పుడు మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తా, మీరు డంబనో లేదా మీ బ్రెయిన్కి ఏదో అయిపోయిందని మీరు మర్చిపోవట్లేదు. సి, మన స్కూల్ నుంచి కూడా మనకి ఒక మెథడ్ అలవాటు అయిపోయింది. ఆ మెథడ్ వల్లే మీరు ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఎస్, అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కూడా. అండ్ ఆ మెథడ్ ఏంటో నేను లేటర్ ఆన్ చెప్తా. దానికన్నా ముందు ఒక స్టోరీ చెప్తా మీకు. స్టోరీ ఏంటి అంటే, ఒక Sunday night, three weeks before the exam, on a one fine Sunday night ఏమైంది అంటే, నువ్వు మంచిగా కూర్చున్నావు, ఆ సబ్జెక్ట్కి సంబంధించి నోట్స్ అంతా ప్రిపేర్ చేసుకుంటున్నావు, అండ్ ఆ నోట్స్ రాస్తున్నావు, అక్కడ మంచిగా చూసి ఇక్కడ కాపీ చేస్తున్నావు, and point to point highlight చేసుకుంటున్నావు. అండ్ అదే నోట్స్ ఒక వన్ వీక్ ఉంది ఎగ్జామ్కి అన్నప్పుడు నువ్వు బుక్ ఓపెన్ చేస్తే నువ్వు సెన్స్ అవుతావు ప్రతి టాపిక్కి కూడా, బట్ నీకు గుర్తు రాదు. అరే నేను ఇది ఆల్రెడీ చదివానని నీకు అనిపిస్తుంది, బట్ నీకు అది రిమెంబర్ అవ్వదు. ఇదంతా దేనివల్ల అంటే, మనకి స్కూల్లో బైహార్ట్ చేయడం నేర్పించారు. అంటే ఏంటి బైహార్ట్? అరే నీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చేస్తారు, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చేగానే ఈ క్వశ్చన్స్ మాత్రమే నీకు ఎగ్జామ్కి వస్తాయి అని చెప్పి ఆ క్వశ్చన్స్ మాత్రమే నీకు ఇస్తారు. అండ్ ఎగ్జామ్కి ఒక టూ త్రీ అవర్స్ ముందు ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని చెప్పి చెప్తారు, అవే క్వశ్చన్స్ నీకు ఎగ్జామ్లో వస్తాయి. అవునా కదా? దాన్ని బట్టి మన బ్రెయిన్ ఏమైపోయింది, నువ్వు బైహార్ట్ చేయి అంతే. The forgetting curve eighteen ఎయిటీలో హర్బన్ అబెంగ్యూస్ అనే ఒక జర్మన్ సైకాలజిస్ట్ దీన్నే ఫర్గెటింగ్ కర్వ్ అని చెప్పి డిస్కవర్ చేశారు. అసలు ఈ ఫర్గెటింగ్ కర్వ్ ఏం చెప్తుంది అంటే, ఏదైనా ఒక కొత్త ఇన్ఫర్మేషన్ మన బ్రెయిన్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఒక వన్ అవర్లో మర్చిపోతామంట, అండ్ సెవెంటీ పర్సెంట్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ అవర్స్లో, and ninety percent of the ఇన్ఫర్మేషన్ని మనం వన్ వీక్లో మర్చిపోతాం. సి అంటే ఇది ఆల్రెడీ ఒక సైన్స్. ఇక్కడ మర్చిపోవడం అనేది కామన్, అది హ్యూమన్ నేచర్. అంతేగాని అరే నా బ్రెయిన్కి ఏదో అయిపోతుందేమో లేదా నాకే ఎలా జరుగుతుందేమో అని అనుకోవద్దు. ఇక్కడ నీకు ఒక రియల్ ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఇక్కడ నుంచి నా హాస్టల్ నుంచి నేను కాలేజ్కి వెళ్ళాలంటే ఒక వన్ పాయింట్ ఫైవ్ కేఎం ఉంటుంది. ఆ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో నేను చాలా చూస్తా, బస్సెస్ చూస్తా, కార్స్ చూస్తా, బైక్స్ చూస్తా, ఫ్రెండ్స్ కనబడితే ఫ్రెండ్స్తో మాట్లాడతా, వాళ్ళతో ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడతా, లేదా జనరల్ టాక్స్ అయితే ఇవన్నీ అయితే. అండ్ ఇవన్నీ కూడా నేను క్లాస్కి వెళ్ళి కూర్చున్నాక మేబీ నాకేం గుర్తుంటాయి, మేబీ కార్ కలర్ గుర్తుండొచ్చు, లేదా ఒక పర్సన్తో మాట్లాడిన ఏదైనా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గుర్తుండొచ్చు. అది ఎంతవరకు గుర్తుంటుంది? ఏ మళ్ళీ ఫ్యాకల్టీ ఏదైనా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ చెప్తే అది ఆ కాన్సెప్ట్ వచ్చేసరికి ఈ ఇంపార్టెంట్ టాపిక్ని ఓవర్ రైడ్ చేస్తుంది. ఓవర్ రైడ్ అంటే పక్కకు దోస్తుంది, అది వచ్చి ఇన్ఫర్మేషన్ ఇందులో స్టోర్ అవుతుంది. అండ్ ఆ ఇన్ఫర్మేషన్ మరలా నా ఫ్రెండ్ గాడు అరే నీకు ఆ రోజు ఇది చెప్పాను కదా అని వాడు మెన్షన్ చేస్తేనే తప్ప నాకు గుర్తుండదు. నువ్వు ర్యాండమ్గా ఏదో టూ ఏఎంకి ఒక రీల్ చూసావు బ్రో, ఆ రీల్ని అది చాలా మంచి రీల్, బట్ నువ్వు సేవ్ చేసుకుందాం అనుకుంటున్నావు. బట్ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నువ్వు పడుకొని లేవగానే అరే నేను ఏదో రీల్ చూసాను రా మార్నింగ్ నేను పడుకునే ముందు, బట్ ఆ రీల్ ఏంటో నాకు గుర్తు రావట్లేదు. అండ్ అలానే నువ్వు ఏదో ఒక జిమ్ రీల్ చూసావు, జిమ్ మంచిగా ఒక బైసెప్కి సంబంధించి ఏదో ఒక రీల్ చూసావు, ఆ రీల్ని నువ్వు సేవ్ చేసుకొని పక్కన పెట్టుకుంటావు. బట్ అదే రీల్ని నువ్వు మరలా ఏదైనా రీల్ సేవ్ చేసి నువ్వు సేవ్ లిస్ట్ ఓపెన్ చేస్తేనే తప్ప ఆ రీల్ని గుర్తుండదు. అవునా? ఇదేంటి అంటే నీ బ్రెయిన్లో మోస్ట్ ఆఫ్ the information, ఒక మిలియన్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రాసెస్ అవుతుంది. ఆ మిలియన్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ప్రాసెస్లో నువ్వు దేన్నైతే మరలా నువ్వు రిట్రైవ్ చేస్తావో అది మాత్రమే నీకు గుర్తుంటుంది. రిమైనింగ్ ఏం చూసినా సరే అది అలా డిలీట్ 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 అంతే. ఇక్కడ నీకు ఒక బ్యూటిఫుల్ ట్రూత్ చెప్తా, నువ్వు ఈ నోట్స్ని ఏదో చదవాలని చెప్పి అచీవ్ చేయడానికి చదువుతావు తప్ప దీన్ని నువ్వు అండర్స్టాండ్ చేసుకొని నువ్వు చదవు. అండ్ ఇక్కడ ఇంకా నీకు బాగా అర్థమయ్యేటట్టు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మూవీకి వెళ్ళావు, ఓకే మూవీ నేమ్ చెప్పను, మూవీ హీరో చెప్పను, ఏం చెప్పను, ఒక మూవీకి వెళ్ళావు అయితే ఆ మూవీని మంచిగా చూస్తున్నావు, ఆ సాంగ్స్ బాగున్నాయి, సీన్స్ బాగున్నాయి, అండ్ మంచిగా డైలాగ్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అని చెప్పి ఇలా చూస్తూ కూర్చున్నావు. ఓకే ఇంటర్వెల్ అయింది, ఇంటర్వెల్ అయిన తర్వాత ఆ ఇంటర్వెల్ ముందు ఏమైంది అనేది నీకు గుర్తుంటుంది, ఆ తర్వాత ఏంటి అనేది మొత్తం అంతా గుర్తుంటుంది. ఇట్లా ఫ్రెండ్కి కాల్ చేసి అరే మూవీ చాలా బాగుందిరా అని చెప్తావు, ఆ మూవీ చాలా బాగుందిరా అని చెప్తావు, అందులో వాడికి మహా అయితే ఏం చెప్తావు, రెండు మూడు డైలాగ్స్ చెప్తావు, లేదంటే మ్యూజిక్ పాడుతూ ఉంటారు, నరాల్లోకి ఎక్కేసిందిరా ten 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 అని చెప్పి వాడు పాడుతూ ఉంటావు. అండ్ ఇలా నీకు కొన్ని సీన్స్ ఆ మ్యూజిక్కే నీకు గుర్తుంటుంది తప్ప నువ్వు కంప్లీట్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి అయింది, ఎండింగ్ ఎక్కడి వరకు అయింది, ఆ డైలాగ్స్ ఏంటి, హీరోయిన్ ఏం చెప్పింది, హీరో ఏం చేసిండు, సో ఇవన్నీ నువ్వు వాడికి ఎక్స్ప్లెయిన్ చేయగలవా? లేదే. ఎందుకు చేయలేవు? ఎందుకు అంటే ఆ త్రీ Hours నీ బ్రెయిన్ అక్కడ మాత్రమే ఉంది. ఓకే, తర్వాత వచ్చిన తర్వాత that's not important to you అని నీ బ్రెయిన్ ఫీల్ అయ్యి దాన్ని మెల్లమెల్లగా ఎరేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సేమ్ అలానే నువ్వు ఏం చదివినా సరే నువ్వు మళ్ళీ రిట్రైవ్ చెయ్యకపోతే సేమ్ నీ బ్రెయిన్ అదే ఫీల్ అవుతుంది, అరే నువ్వు రిట్రైవ్ చేయలేదు, ఇది ఇది నీకు హెల్ప్ అవ్వదు, సో డిలీట్ అని చెప్పి ఇంకా అది అలా డిలీట్ చేస్తూ ఉంటుంది. The real enemy, real enemy ఏంటి? అరే ఇందాక నేను చెప్పినట్టు అరే నేను ఫ్రస్ట్రేట్ అయిపోతున్నా, లేదా నాకేం గుర్తు ఉండట్లేదు, నేను డమ్ అని నాకు ఫీల్ వస్తుంది అని అంటున్నావు కదా, అసలు దీని అంతటికి కాజ్ ఏంటో చెప్తా.
ఫస్ట్ది, మనం నోట్స్ని రీరీడ్ చేస్తాం, బట్ మెమరైజ్ చేసుకుంటూ ఉండిపోతాం. అదే బై హర్డింగ్. కానీ నువ్వు దాన్ని అర్థం చేసుకుంటూ ఉండవు. అండ్ అలానే చూడు, ఇక్కడే నీకు రియల్గా చెప్తా. సి, ఇక్కడ నేను మంచిగా హైలైట్ చేసుకున్నా. ఓకే, హైలైట్ చేసుకుంటే బాగుందా చూడడానికి, కలర్ఫుల్గా ఉందా? కానీ ఇప్పుడు నాకు అదేంటో తెలియదు, ఏం చేయాలి? ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే, ఇక్కడ ల్యాప్టాప్ ఉంటుంది, ల్యాప్టాప్లో నోట్స్ బాగుంటుంది. The mitochondria is the most powerful cell అని చెప్పి ఇక్కడ నేను ఏదో రాస్తూ ఉంటా. ఎస్, రీకాపింగ్ చాలా బాగుంటుంది, బట్ నీ బ్రెయిన్కి మెమరైజ్ అవ్వదే. So these are the real enemies. ఈ రియల్ ఎనిమీస్ని నువ్వు ఎలా దాన్ని ఓవర్కమ్ చేయాలి అంటే, నువ్వు వినే ఉంటావు త్రీ సెవెన్ ట్వంటీ వన్ అని. ఈ త్రీ సెవెన్ ట్వంటీ వన్ అనేది నేను ఎక్స్పీరియన్స్ చేసేంత వరకు కూడా నేను దీన్ని నమ్మలే. ఏంటి త్రీ సెవెన్ ట్వంటీ వన్ అంటే, సి, నువ్వు ఏదైతే చదివావో దాన్ని త్రీ డేస్ తర్వాత రిట్రైవ్ చేయి. రిట్రైవ్ అంటే వెళ్ళి చూస్తూ ఉండే ప్రతిదీ, రీరీడ్ కాదు. ఓకే, సెవెన్ ఏంటి అంటే నువ్వు ఏదైతే చదివావో దాన్ని మళ్ళీ ఒకసారి అలా స్కిమ్మింగ్ చేసి దాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయి. అండ్ ఈ ట్వంటీ వన్ ఏంటి అంటే, నువ్వు ఏదైతే మొత్తం చదివావో దాన్ని ట్వంటీ ఫస్ట్ డే కంప్లీట్గా ఒకసారి చూసేసి ఇంకా నీకు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఇంక దాన్ని పక్కన పడేసి, ఇది డెఫినెట్లీ నీకు గుర్తుంటుంది. నాకు ఇది ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి. అండ్ నా పర్సనల్ మెథడ్ ఏంటో చెప్తా చూడు. నా పర్సనల్ మెథడ్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ నోట్స్ ఉంది, వర్చువల్గా త్రూ చెప్తున్నా నేను. ఈ నోట్స్ ఉందా, ఈ నోట్స్ నేను త్రీ మంత్స్ బ్యాక్ దాదాపు ఒక fifty sixty plus hours hours గంటలు యాభై అరవై గంటలు కూర్చొని ప్రిపేర్ చేసిన నోట్స్. ఏంటి నోట్స్ అంటే మిషన్ లెర్నింగ్ నోట్స్. మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ త్రీ మంత్స్ నేను ఎటువంటి వీడియోస్ పోస్ట్ చేయలేదు. There is a reason, and moreover that the real reason is, ఇది ఒక రోజు మా sir simple linear regression, the basic concept in machine learning, ఆ కాన్సెప్ట్ అడిగితే, అరే నేను చదివాను రా, నేను దీని మీద ప్రాక్టికల్ కూడా చేశాను రా, బట్ నాకు ఇది గుర్తు రావట్లేదు, ఆ డెఫినేషన్ నాకు గుర్తు రావట్లేదు, బట్ నాకు ఆ వర్క్ ఫ్లో తెలుస్తుంది, కానీ ఆ డెఫినేషన్ ఏదో ఉంటుంది ఏదో ఉంటుంది అని చెప్పి నాకు అర్థం కాలే ఎందుకు నేను ఇలా ఫీల్ అవుతున్నా అని. And that is the time to pass some other things. ఇక్కడ నేను ఏం చేశాను ఇంతవరకు అంటే, ఆ కాంటెంట్ క్రియేషన్, ఈ మిషన్ లెర్నింగ్, ఇవన్నీ నాకు మిక్సప్ అయిపోయేవి. ఈ మిక్సప్ అయిపోవడం వల్ల I don't have time to retrieve these things. ఇవి నేర్చుకుంటున్నా, బట్ ఇంకా కోర్స్ అలా అయిపోతుంది అంతే.
సో ఇంక నేను గ్యాప్ తీసుకొని నేను ఇది మొత్తం అంతా కంప్లీట్గా అనలైజ్ చేసుకొని రిట్రైవ్ చేసుకున్నాను. And the most favourite part ఏంటి అంటే నేను ప్రతీది కూడా నాకు నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. ఇప్పుడు ర్యాండమ్ ఫారెస్ట్ ఆల్గరిథం అంటే ఏంటి? ర్యాండమ్ ఫారెస్ట్ ఆల్గరిథం అంటే అక్కడ డేటా సెట్ని స్ప్లిట్ చేసి ప్రతి డేటా సెట్కి పంపిస్తూ ఉంటాడు. ఆ ప్రతి డేటా కూడా అక్కడ అది ట్రైన్ అవుతుంది ఆ మోడల్ అనేది. ఇలా నాకు నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. ఇలా నాకు నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటేనే నేను నాకు అది వచ్చిందని ఫీల్ వస్తుంది. అండ్ ఈవెన్ మీకు ఏదైనా వీడియో చేసే ముందు ఫస్ట్ నాకు నేను ఎక్స్ప్లెయిన్ చేసుకొని నాకు నేను ఆ వీడియో ఫీల్ అయిన తర్వాతే నేను మీకు ఈ వీడియో చేస్తూ ఉంటాను. ఓకే, ఇప్పుడు నీకు అర్థమైంది దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని. నువ్వు అనొచ్చు, బ్రో ఇదంతా నాకు వద్దు, నేను ఎగ్జామ్ ముందు రోజు చదువుకుంటాను, సో ఎగ్జామ్ ముందు రోజు చదువుకుంటే నాకు మొత్తం గుర్తుంటుంది కదా అని. సి, ఎగ్జామ్ ముందు రోజు చదువుకుంటే బాగానే ఉంటుంది, అది నీకు సూపర్ బ్రో, నువ్వు ఎగ్జామ్ సూపర్ రాస్తావు, ఏ సబ్జెక్టు ఫెయిల్ అవ్వవు. బట్ what about నువ్వు ఇలాంటి స్కిల్స్ని నేర్చుకుంటూ ఉంటే అసలు నీకు సరిగ్గా గుర్తుండకపోతే నీకు ఇంకా అంతకు మించి డమ్నెస్ ఫీల్ అసలు నీకు ఎక్కడ రాదు. చెప్తున్నా కదా, నేను అది ఎక్స్పీరియన్స్ చేశా కాబట్టి చెప్తున్నా. If in case నువ్వు ఇది ఎక్స్పీరియన్స్ చేస్తే let me know in the comments. నువ్వు ఎగ్జామ్ ముందు రోజే చదువుకుంటాను అంటే సేమ్ స్కూల్లో ఏం చేసావు అంతే కదా. స్కూల్లో ఏం చేసావు, నీకు ఒక గంట ముందు the most important questions in the exam అని చెప్పి వచ్చేస్తారు. ఆ గంటలో తిప్పు ఇంకా నోట్స్, ఇది ఇక్కడ ఉంది, ఈ క్వశ్చన్ ఇక్కడ ఉంది, ఈ క్వశ్చన్ ఇక్కడ ఉంది, ఈ క్వశ్చన్ ఇక్కడ ఉంది, చదువు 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 చదువు, ఒక మూడు నాలుగు సార్లు చదువు, ఇంకా నీకు గుర్తుండిపోద్ది. బై హార్ట్ చేసేసావు, కళ్ళ పెట్టే బట్టి కూడా వేసావు, వెళ్ళి అక్కడ రాసేసే కొట్టు ఇరవై ఐదుకి ఇరవై ఐదు. ఇప్పుడు నువ్వు అదే చేస్తాను అంటే it will work in the semester exams, but not while you are learning in the skills. So be focus. ఈ లాంగ్ రన్ దీన్ని ఇప్పుడే నువ్వు అడాప్ట్ చేసుకుంటూ ఉండు. సి, నా పాయింట్ ఒక్కటే, గతం గతహ. ఓకే, ఆ గతం అయిపోయింది, ఇంకా ఇప్పుడు నీకు నువ్వు మార్చుకోవడానికి ట్రై చేయి. ఈ వీడియో ఒకవేళ నీకు నచ్చితే లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయడం చేయకపోవడం that's completely up to you. But like చేస్తే నీలాగా నాలాగా ఎంతోమంది స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుంది. Thank you, thank you so much and all the best for your future.